హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఉడికించిన కోడిగుడ్లతో ఇలా ఈజీగా చేసుకోండి. ముందుగా ఎగ్స్ను ఉడికించుకొని ఇలా మధ్యలోకి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ముందుగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ పీసును ఒకదాని తర్వాత ఒకటి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఇదే ఆయిల్ బాగా హీట్ కాకముందుకే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఎగ్స్ అన్నీ ఒకసారి సెట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని అదేవిధంగా దానిపైన ధనియా పౌడర్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ పైన ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చల్లుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా వేయడం వల్ల ఎగ్స్కి అనేది ఈ ధనియా పౌడర్ పర్ఫెక్ట్గా పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా కొద్దిగా గరం మసాలాను కూడా వేసి అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోండి. మరి కొద్దిగా సాల్ట్ను కూడా ఇవి ఎగ్స్ని టర్న్ చేసుకున్న తర్వాత మరి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకోవాలండి. మనకు ఎంత నచ్చితే అంత రుచికి తగినంత వేసుకొని ఇలా బాగా కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఫైనల్గా దానిపైన కొద్దిగా కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. ముందుగా వేస్తే ఇవి అనేది మొత్తము బ్లాక్ అయిపోతాయండి. అందుకనే మనము ఈ ఎగ్స్ అంతా ఉడికిన తర్వాతనే ఈ కరివేపాకును వేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా కుక్ అయిన తర్వాత దానిపైన మూత పెట్టి చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంతో ఎమ్మీ అయినా టేస్టీ అయినా ఓన్లీ ఎగ్స్ తోటే ఆనియన్స్ టమాటా ఏది లేకుండా చూసారండి. చూస్తేనే చాలా చాలా బాగుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అంతే.